Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథకాల లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1 వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇండ్లను మంజూరు చేసి వారందరికీ కూడా మనకు విడతల వారీగా 5 లక్షల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి దీంతో పాటుగా మనకు L2 వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని కూడా కొనసాగిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు అక్కడక్కడా కూడా ఇండ్లను పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి GHMC పరిధిలో ఈ L2లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కీలక ప్రకటన చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా L1 L2 వారికి సంబంధించి తాజాగా తీసుకొచ్చినటువంటి సమాచారం గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా L1 L2 లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం అనేక రకాల అప్డేట్స్ ఇస్తూ వారికి ప్రతి సోమవారము కూడా ఎవరైతే L1 కింద ఇంటిని నిర్మించుకుంటున్నారో వారందరికీ కూడా విడతల వారీగా ప్రతి సోమవారము కూడా కొన్ని కోట్ల రూపాయల పైసలను అయితే అందిస్తూ ఉంది. అలాగే ఇప్పటికీ ఇంకా ఇండ్ల నిర్మాణాన్ని ప్రారంభించిన వారికి కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు అనేది మనకు చాలా ఉపయోగపడేటువంటి పథకం. రాష్ట్ర వ్యాప్తంగా మన సొంతింటి కలను మనం నిజం చేసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి గొప్ప అవకాశం అన్నమాట ఇది. మరి ప్రభుత్వం పైసలు ఇచ్చి సొంత స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కూడా ఇక్కడ మనకు కల్పించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇప్పటికే L1 కు సెలెక్ట్ అయిన వారు, అలాగే L2 కు సెలెక్ట్ అయిన వారంతా కూడా ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారు స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని చూపిస్తాను. అలాగే కొంతమందికి ఇక్కడ వివరాలు చూపించట్లేదు స్టేటస్ అనేది చెక్ చేస్తూ ఉంటే, మరి మీకు వివరాలు చూపించకపోవడానికి గల కారణాలను కూడా నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఒక్కసారి ఇందిరమ్మ ఇల్లు కనుక మీకు మంజూరయ్యి మీరు ఇంటి నిర్మాణం చేపట్టకపోతే ఆన్లైన్ లో మీ పేరు కనుక వస్తే మళ్ళీ మీకు భవిష్యత్తులో మనకు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇల్లు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకుని మనం ఇంటి నిర్మాణాన్ని ఒకవేళ మనకు మంజూరు అంటే కనుక ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టాలి. మంజూరు కాకుండా ఉంటే ఏం చేస్తే మనకు ఇల్లు అనేది మంజూరు అవుతుంది అనేది కూడా నేను చెప్తాను ఈ వీడియోలో. కాబట్టి వీడియోను లాస్ట్ వరకు చూసేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన వివరాలు తెలుసుకుంటారు. వాళ్ళు కూడా తెలుసుకుని మనకి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎందుకు రాదు ఇల్లు, వచ్చినా మనకు పైసలు ఎంత పడ్డాయి ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ముఖ్యంగా L1 L2కు సంబంధించి మరొక తాజా సమాచారంతో లబ్ధిదారుల ముందుకు రావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున L1 కింద ప్రభుత్వం ఇండ్లను మంజూరు చేసింది. మరి L1 కింద ఇల్లు నిర్మించుకునేటువంటి వారందరికీ కూడా వారు నిర్మాణాన్ని చేసే దానిని బట్టి వారికి పైసలు అయితే జమ చేస్తూ ఉంది. అంటే ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులందరికీ కూడా L1 లో ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరి L1 లో ఉన్నటువంటి వారందరికీ ప్రతి సోమవారము కూడా మీరు గోడలు కనుక కట్టుంటే 1,25,000 ఇస్తారు. లేదు బేస్మెంటే వేసుంటే 1,00,000 రూపాయలు ఇస్తారు. గోడలు కట్టింటే 1,25,000 ఇస్తున్నారు. స్లాబ్ వేసుకుని 1,75,000 ఇస్తున్నారు. మరి ఇల్లంతా కూడా పూర్తయిపోతే 1,00,000 ఇస్తున్నారు. మరి ఇట్లా ఇచ్చేసి మీకు ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇంటి నిర్మాణం చేసేటప్పుడు కొలతలు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. కేవలము 400 చదరపడుగుల పైనుండి 600 చదరపడుగుల లోపు మాత్రమే ఇల్లు నిర్మించుకోవాలి. ఒకవేళ అట్లని 400 చదరపడుగుల కంటే లోపే నిర్మించుకుంటే కనుక ఒక్క రూపాయి కూడా మనకు ఒక పైసా కూడా బిల్లు అనేది రాదు. మరి 400 చదరపడుగుల పైన ఉండాలి, 600 చదరపడుగుల లోపు ఉండాలి. మరి ఇట్లా ఉంటేనే మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు కింద మనకు బిల్లు పైసలు అయితే వస్తాయి. లేకపోతే ఇప్పటికే చాలా మందిని మీరు చూసే ఉంటారు, చాలా మందికి ఇక్కడ బిల్లు పైసలు అయితే ఇస్తలేదు ప్రభుత్వం, వారందరికీ కూడా రద్దు చేసేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో మీకు పైసలు రావాలంటే L1 కింద సెలెక్ట్ అయినటువంటి వారందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 400 చదరపడుగుల పైన 600 చదరపడుగుల లోపు మాత్రమే ఇల్లు నిర్మించుకోవాలి. అది కూడా మీరు బేస్మెంట్ వేస్తే 1,00,000 రూపాయలు, గోడలు కడితే 1,25,000, స్లాబ్ వేస్తే 1,75,000, మరి ఇల్లంతా కూడా పూర్తి అయిపోతే 1,00,000 రూపాయలు. ఇట్లా 4 విడతల్లో 5 లక్షల రూపాయలను అందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులందరికీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ విధంగా మనకు లబ్ధిదారులకు ఈ యొక్క L1 లో వారికి పైసలు ఇస్తే ఇస్తుంది. మరి ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా సరే మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నామంటే అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియజేస్తే వారు మహిళా సంఘాలతో మాట్లాడి అక్కడ మహిళా సంఘాల ద్వారా మీకు ఏం చేస్తారంటే 1,00,000 రూపాయల లోను, లక్ష లేదా 2 లక్షలు మీరు కట్టేటువంటి అమౌంట్ని బట్టి మీకు లక్ష లేదా 2 లక్షల రూపాయల పైసలు అయితే అందిస్తున్నారు, లోన్ అయితే ఇస్తున్నారు డ్వాక్రా సంఘం ద్వారా, మహిళా సంఘం ద్వారా. మరి ఆ లోన్ తీసుకుని మీరు బేస్మెంట్ వేసుకుంటే మరి ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఇస్తుంది వెంటనే. మళ్ళీ గోడలు కడితే 1,25,000 వస్తుంది, మీకు కవర్ అయిపోతుంది అనమాట. మరి ప్రభుత్వం ఇచ్చే పైసలు కట్టాల్సిన పని లేదు, డ్వాక్రాలు తీసుకున్న పైసలు మాత్రమే మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఇల్లు నిర్మాణం చేపట్టేదానికి ఈ పైసలు లేవు కాబట్టి మనం లోన్ తీసుకుంటున్నాం. ఇట్లా అవకాశం కూడా ఉంది. అలాగే మనకు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మరింత మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఇందిరమ్మ ఇళ్ల పథక లబ్ధిదారుడికి కూడా ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు మనకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టుకుంటున్న వారందరికీ కూడా ప్రతి సోమవారం కూడా పైసలు అయితే వేస్తున్నారు. మరి ఇంటి నిర్మాణాన్ని వేగంగా చేయండి, ప్రభుత్వం చివరి రోజుల్లో చేయదు ఎలక్షన్ టైంలో, మరి అప్పుడు బిల్లు పైసలు అయితే రావు. ఖచ్చితంగా ఈ మధ్యలోనే మీకు గనుక ఇల్లు మంజూరు అయితే ఖచ్చితంగా ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టేయండి. మరి మళ్ళీ చేద్దాంలే అనుకుంటే మీకు మళ్ళీ తర్వాత బిల్లు పైసలు కష్టం అవుతుంది. ఎలక్షన్ కోడ్ ఇవన్నీ కూడా వచ్చేస్తే ఎలక్షన్ టైంలో చేస్తే మరి అప్పుడు మీరు పైసలు అయితే తీసుకోవాలనేటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే అప్లికేషన్ కనుక పెట్టుకోవాలి అనుకుంటే వెంటనే కూడా మున్సిపల్ ఆఫీసుల్లో కానీ ఎంపీడీఓ ఆఫీసుల్లో కానీ మీరు దరఖాస్తులు పెట్టుకోవచ్చు. దరఖాస్తు చేసుకుని మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు L1లో వచ్చారా, L2లో వచ్చారా, L3లో వచ్చారా తెలుసుకోవడానికి మీ ఫోన్లోనే మీరు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సెర్చ్ చేస్తే అక్కడ మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అందులో అప్లికేషన్ సెర్చ్ వస్తుంది. అప్లికేషన్ సెర్చ్ ద్వారా మీరు ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ, ఫోన్ నెంబర్ ద్వారా కానీ, రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ, అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు L1కి సెలెక్ట్ అయ్యారా, L2కి సెలెక్ట్ అయ్యారా, L3కి సెలెక్ట్ అయ్యారా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. కొంతమంది వివరాలు ఇట్లా చెక్ చేసుకునేటప్పుడు కొంతమంది వివరాలు అయితే చూపించట్లేదు. వారు చూపించకపోవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. మళ్ళీ కూడా మీరు అధికారులను కలిసి ఏ కారణం చేత మాకు ఇక్కడ లిస్ట్లో పేరు రాలేదో తెలుసుకుని మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ అవకాశం కూడా ఉంది. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే ఇల్లు నిర్మించుకుంటున్నటువంటి వారికి మీరు ఏ స్టేజ్ అంటే స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4 అనమాట. 4 స్టేజ్ల్లో ఈ 5 లక్షల రూపాయలు వస్తున్నాయి. కాబట్టి ఏ స్టేజ్ వరకు మీరు ఇల్లు నిర్మాణం పూర్తి చేశారు, మీకు ఎంత పైసలు వచ్చాయనేది కూడా ఇక్కడ మీరు స్టేటస్ అనేది చెక్ చేసినప్పుడు మీకు అక్కడ కనిపిస్తుంది. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1కి సెలెక్ట్ అయిన వారు ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మీరు ఇంటి నిర్మాణాన్ని అయితే చేపట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది. మరి దీంతో పాటుగా మనకు L2 double bedroom ఇళ్లకు సంబంధించి అప్డేట్స్ అయితే అడుగుతున్నారు. కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం అక్కడక్కడ కొన్ని చోట్ల ఇండ్లను అయితే ఇచ్చింది. కానీ మరి ఇల్లు నిర్మాణాలు చేపట్టి మరి పంపిణీ చేస్తామంటున్నారు. మరి G+3 విధానంలో కొత్త ప్రభుత్వం ఇంటి నిర్మాణాలు చేపట్టి G+3 విధానంలో చేసిన తర్వాత ఇళ్లను కేటాయిస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఆ విధంగా కూడా ఇంటి నిర్మాణాన్ని అయితే చేపడుతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పుడే జిహెచ్ఎంసీ పరిధిలో ఇప్పుడే ఇచ్చే అవకాశం కనిపించట్లేదు. మరి దీనికి సంబంధించి కూడా ప్రస్తుతానికి కసరత్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇవంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత మీకు ఈ యొక్క ఇండ్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట, L1, L2, L3 వారికి సంబంధించి. మరి రెడీగా ఉండి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1, L2, L3 లబ్ధిదారులు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ మరి L1 కింద ఎవరు సెలెక్ట్ అయ్యారు, L2కి ఎవరు సెలెక్ట్ అయ్యారు, L3లో ఎవరు సెలెక్ట్ అయ్యారు, మరి ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదు, బిల్లు పైసలు ఎంత వచ్చాయనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇవి దృష్టిలో పెట్టుకోండి. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. స్టేటస్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇప్పటికీ ఇల్లు కట్టుకుంటున్న వారు కానీ, కొత్తగా అప్లై చేసుకున్న వారు కానీ, ఆల్రెడీ ఇల్లు మంజూరైన వారు కానీ, L2 వారు కానీ వారంతా కూడా ఒకసారి డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేసి ఇందిరమ్మ ఇల్లులో మీకు వచ్చిందా లేదా, బిల్లు పైసలు ఎంత వచ్చాయి ఏంటి అనేది మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మరి ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ప్రతి అప్డేట్, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.